Hi, this is Priya. Welcome to Ananthagiri News. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా తాండూరులో హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో బంద్ పాటించారు. శనివారం తాండూరు ప్రజలు స్వచ్ఛందంగా బంద్ పాటించగా తాండూరులో హిందూ ఐక్యవేదిక తరపున పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, హిందువులు ధర్మం కోసం పనిచేస్తూ ఉంటే మనపైనే దాడులు చేస్తున్నారు అని మన ఐక్యతను చూపించాల్సిన అవసరం ఉందన్నారు. ఇక ముందు తాండూరులో హిందూ ఐక్యవేదిక పనిచేస్తుంది అని, హిందువులపై ఎలాంటి దాడులు జరిగినా చూస్తూ ఊరుకునేదే లేదు అని స్పష్టం చేశారు.
జై శ్రీరామ్! జరిగినాయో, అఘాయిత్యాలు ఏవైతే జరిగినాయో, అమానవీయ ఘటనలు ఏవైతే జరిగినాయో, అంటే దారుణంగా రేపులు చేసి మరి, అన్యాయంగా చంపి మరి. ఇంకో విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, బంగ్లాదేశ్కి స్వాతంత్రం వచ్చింది మన నుంచే. భారతదేశం పాకిస్తాన్తో యుద్ధం చేసి బంగ్లాదేశ్కి స్వాతంత్రం ఇచ్చింది. ఆ స్వాతంత్రం ఇచ్చిన బంగ్లాదేశ్లో ఈరోజు కేవలం వాళ్ళు ఒక అంశాన్ని అడ్డు పెట్టుకొని కేవలం ఒక వర్గాన్ని మాత్రమే టార్గెట్ చేసి, ఇలా మనం అందరు శాంతి కోరుకుంటున్నాం. ఖచ్చితంగా కూడా మనోళ్ళని టార్గెట్ చేసి మరి దాడి చేయడం అనేది చాలా అమానవీయం. కాబట్టి ఖచ్చితంగా కూడా దీన్ని మన హిందూ సమాజం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అందులో భాగంగా మొట్టమొదటిగా మన తాండూరులోనే కూడా అందరు ఏకమై కూడా మనం ర్యాలీ తీయడం జరిగింది, వాళ్ళకి సంఘీభావం ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా భవిష్యత్తులో ఎక్కడా కూడా ఇప్పుడు హిందువులంతా కూడా ఏకమైనరు. ఖచ్చితంగా కూడా ఎవరిపైన ఏం చేసినా కూడా మనమంతా ఒకటే మనం నిరూపించడానికే ఈ ర్యాలీ చూపిస్తే, భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా కూడా మనము వాస్తవంగా మనం ధర్మం కోసం, అందరి మంచి కోసం మనం సర్వే జనా సుఖినో భవంతు మనం అంటాం. కానీ మన ప్రాణాలే పోతే మనం ఏం చేయాలి? లాస్ట్కి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి సంఘీభావంగా ఎవరైతే ప్రాణులు ఎక్కడా కూడా హిందువులపైన దాడులు జరగకుండా, ఎక్కడ కూడా ఇవి జరగకుండా కూడా మనం ఐక్యత చూపిస్తా ఉన్నాం. ఈ ఐక్యత ఇలా కూడా కొనసాగాలి, ఖచ్చితంగా కొనసాగాలని చెప్పి మనం హిందూ ఐక్య వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదే విధంగా మనం భవిష్యత్తులో కూడా ఈ ఐక్య వేదిక కొనసాగాలి.
హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! బంగ్లాదేశ్లోని హిందువులని! బంగ్లాదేశ్లోని హిందువులని!
మొదటిగా మనం అందరం తాండూరు అంతా కలిపి ఒకటే మాట మీద, ఒకటే బాట మీద ఉందామని చెప్పేసి హిందూ ఐక్య వేదిక తరఫున అందరినీ కోరుతున్నాము. ఇప్పటి నుంచి ఏ చిన్న పిలుపు వచ్చినా కూడా దీనికి పదింతలుగా మనం అందరం వచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా మనం అందరినీ కోరుతున్నాము. ఇట్టి విషయమే అందరికీ మన కులాలు ఏమున్నా కూడా మన గడప వరకే పెట్టేసి, గడప దాటినామంటే మనం అందరం హిందువులం అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటూ, హిందువులకు ఏ చిన్న కష్టం వచ్చినా నేనున్నానంటూ ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తూ, మనమందరం ఐక్యంగా ఉండేసి ప్రతి ప్రాబ్లంని కూడా మనం అందరం కలిసి ఐకమత్యంగా పోరాడాల్సిన సమయం వచ్చింది. కాబట్టి మనం చూస్తున్నాం, ఆ వీడియోలు చూస్తేనే మనకు రక్తం మరిగిపోతున్నది, ఒక్కొక్కరికి సలసలలాడుతున్నది. ఆడపిల్లలు చూస్తలేరు, తల్లులను చూస్తలేరు, అక్కలను చూస్తలేరు, తమ్ముళ్ళను చూస్తలేరు, అన్నలను చూస్తలేరు. ఇంత ఘోరంగా చేస్తున్నారు. అసలు ఒక్క నా కొడుకు, సెలబ్రిటీ నా కొడుకులు ఒక్కడు కూడా స్పందిస్తలేరు. బాలీవుడ్ కానీ, హాలీవుడ్ కానీ, టాలీవుడ్ కానీ, ఆ క్రికెటర్లు కానీ ఎవరైనా వేరే దగ్గర ఏదైనా అవుతుందా అప్పటికే బైకాట్ అని చెప్పేసి ఆ ట్విట్టర్లో కానీ దాంట్లో కానీ స్పందిస్తారు. కానీ ఇంతమందిని ఊచకోత కోస్తున్నా, రేపులు చేస్తున్నా, మర్డర్లు చేస్తున్నా, మానభంగాలు చేస్తున్నా ఒక్కరు కూడా స్పందిస్తలేరంటే ఈ సెక్యులర్ అనావాదులకు ఒకటే రకంగా హెచ్చరిస్తున్నాం, తస్మాత్ జాగ్రత్త నా కొడుకులారా. హిందువులు ఇప్పుడు మేల్కొన్నారు కాబట్టి ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా స్పందించి మన ప్రతి పోరాటం కూడా ఇంతటికి పదింతలుగా చేసి ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంగా ఉండాలని హిందూ ఐక్య వేదిక తరపు నుంచి మీ అందరినీ కోరుతూ.